తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి భయపడ్డ రేవంత్ సర్కార్ అంతకు ముందు వచ్చిన జూబ్లీహిల్స్లో సర్వశక్తులు ఒడ్డింది. ఓ రకంగా అన్ని అంగబలం, అర్ధబలం సహా తన అమ్ముల పొదిలో ఉన్న అన్ని అస్త్రశస్త్రాలను ఈ ఉప ఎన్నికలకు ఉపయోగించింది. అయితే ఎగ్జిట్ పోల్స్ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు ఉండబోతుందనేది మెజారిటీ సర్వేలు చెబుతున్నాయి. దీంతో రేవంత్ రెడ్డి ఊపిరి పీల్చుకుంటున్నారు. ఓ రకంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఓటమి పాలైతే రేవంత్ ముఖ్యమంత్రి పీఠం నుంచి దింపాలనే ప్రయత్నాలు ప్రత్యర్థులు బలంగా తీసుకెళ్తారు. అయితే ఎగ్జిట్ పోల్స్ అన్ని ఎగ్జాక్ట్ పోల్స్ అయిన సందర్భాలు కూడా తక్కువే. ఒక్కోసారి ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తప్పైన సందర్భాలు ఉన్నాయి. ఒకవేళ ఓడిపోతే రేవంత్ రెడ్డి పతనానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కారణమవుతుందని చెప్పాలి. జూబ్లీహిల్స్ లో ముందు నుంచి అక్కడ స్థానికంగా పరిచయం ఉన్న చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు నవీన్ యాదవ్ ను బరిలోకి దింపింది. అంతేకాదు, నవీన్ యాదవ్ స్థానికంగా ఉన్న ఓటర్లను మచ్చిక చేసుకోవడంతో పాటు కులాల వారీగా అందరినీ కలిసి తనను గెలిపించాలని కోరారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత కేవలం సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ భార్య కావడం, ఆమె ఆంధ్రాకు సంబంధించి మూలాలున్న తెలంగాణ సెంటిమెంట్ చెప్పే బీఆర్ఎస్ ఆమెను బరిలో దింపింది. ఆమె బరిలో దిగినప్పటి నుంచి ఆమెపై ఎంత బురద చల్లారో అంత ప్రత్యర్థులు చల్లుతున్నారు. అవి నిజమా కావా అన్నది పక్కన పెడితే మోరల్గా దెబ్బతీసే ప్రయత్నాలు చేయడంలో కాంగ్రెస్ శ్రేణులు ఒకింత సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఎగ్జిట్ పోల్ అంచనాల్లో జూబ్లీహిల్స్ హస్తగతం కాబోతుందన్న సంగతి ఫైనల్ కావడంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను ధీటుగా ఎదుర్కొనే ధైర్యం రేవంత్కు వచ్చింది. దీనికి ముఖ్య కారణం జూబ్లీహిల్స్ ఎన్నికల exit polls. Jubilee Hills by election exit poll ఫలితాలు కాంగ్రెస్ గెలుస్తుందని తేల్చడంతో సర్పంచ్ ఎన్నికల నిర్వహణకు సర్కార్ రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. అక్కడ అధికారంతో పాటు అర్ధ అంగ బలాలను ఉపయోగించి ఎన్నికల్లో గెలవాలనే వ్యూహంతో ముందుకు వెళ్తోంది తెలంగాణ ప్రభుత్వం.